నమస్తే. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో ముసలం పుట్టిందా? బీజేపీకి కేవలం రెండు వందల నలభై మూడు సీట్లు రావడంతో భాగస్వామ్య పక్షాలు కీలకంగా మారబోతున్నాయా? భాగస్వామ్య పక్షాలకు బీజేపీ తలగొక తప్పదా అంటే ప్రస్తుతం ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం అవుననే చెబుతుంది. ప్రధానంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షాకు సంబంధించి వాళ్ళు కలలు కంటున్నటువంటి ఉమ్మడి పౌరస్మృతి బిల్ అంటే ఉమ్మడి సిటిజన్షిప్ బిల్ ఏదైతే ఉందో అది ఇప్పుడు లోక్సభలో అదేవిధంగా రాజ్యసభలో ఆ బిల్ పాస్ కావాల్సి ఉంది. ఆ బిల్ను అతి త్వరలోనే పార్లమెంటు ఉభయ సభల్లో ఎన్డీఏ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. సో ఆ బిల్ వల్ల బీజేపీకి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ కాకపోయినప్పటికీ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు ఖచ్చితంగా ఇబ్బంది కలిగించేటువంటి అంశంగానే రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఉమ్మడి పౌరస్మృతి బిల్ వల్ల అంటే ఉమ్మడి పౌరసత్వం బిల్ వల్ల majority minority minority majority minority వర్గం నేతలకు, ఓటర్లకు, ప్రజలకు వాళ్లకు అన్యాయం జరుగుతుందనేది కూడా ఆ బిల్లు ఉద్దేశించి ఇండియా కూటమి నేతలు గత కొంతకాలంగా విమర్శలు చేస్తున్నారు. సో ఇప్పుడు కనుక ఆ బిల్లు ఆ బిల్లుకు కనుక ప్రాంతీయ పార్టీలుగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాల నేతలు కనుక ఆమోదం తెలిపితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్లకు మైనార్టీ ఓటర్లు దూరమయ్యేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ ఎప్పుడు కూడా ముస్లిం మైనార్టీల ఓట్ల శాతం కేవలం వాళ్ళకు దేశవ్యాప్తంగా ఒక శాతం మించి ఉండదు. ముస్లిం మైనార్టీల ఓటర్లపై మొన్నటి ఎన్నికల్లో ఏ స్థాయిలో మోడీ అమిత్ షా ద్వయం ప్రచారం నిర్వహించిందో మనం అందరం ప్రత్యక్షంగా చూసాం. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉమ్మడి పౌరస్మృతి బిల్లుపై ఎన్డీఏ అండ్ ముఖ్యంగా బీజేపీ వెనక్కి తగ్గుతుందని మాత్రం ఎవరూ భావించట్లేదు. ఒకవేళ కనుక ఎన్ ఎన్డీఏ కూట బీజేపీ కనుక ఆ బిల్లు లోక్సభ రాజ్యసభలో ప్రవేశపెడితే ఎట్లాంటి పరిణామాలు ఎదురుగాబోతున్నాయి, ఏ ఏ పార్టీలకు ఇబ్బందులు కలగబోతున్నాయి? ఇదే ఇప్పుడు ఎన్డీఏలో ముసలం పుట్టబోతుందా అంటే అవుననే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఎన్డీఏలో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రస్తుతం కూటమిలో తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా ఉంది. ఆ బిల్లు కనుక ఆ బిల్లుకు కనుక టీడీపీ సపోర్ట్ చేస్తే ఏపీలో రాజకీయంగా పెను దుమారమే చెలరేగుతుంది. పూర్తిగా ముస్లిం మైనార్టీలు దూరమైనటువంటి ఆ పార్టీకి దూరమైనటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో మైనార్టీలకు సంబంధించి ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు, అదే క్రిస్టియన్ మైనార్టీలకు సంబంధించి రిజర్వేషన్ల విషయంలో గతంలో రాజశేఖర రెడ్డి తెచ్చినటువంటి రిజర్వేషన్ల విషయంలో ఖచ్చితంగా తాము అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తామని కూడా కూటమి నేతలు, బీజేపీ నేతలు పదే పదే చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ఎంత అన్ని అడ్డంకులు, ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఆ ఐదు ఆ రిజర్వేషన్లను ఖచ్చితంగా అడ్డుకుంటా తీసివేయడాన్ని అడ్డుకుంటానని కూడా ఆయన పదే పదే సభలో చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఇప్పుడు కనుక ఖచ్చితంగా ఈ ఉమ్మడి పౌరస్మృతి బిల్కు టీడీపీ కనుక లోక్సభలో మద్దతిస్తే ఖచ్చితంగా ఆ పార్టీకి మైనార్టీ ఓటర్లు దూరం కాబోతున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో తాము ఆ బిల్లును పూర్తిగా క్షుణ్ణంగా చదివిన తర్వాతే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చేటువంటి అంశంపై ఆలోచిస్తామని లోక్సభలో టీడీపీ పక్షనేత లావు కృష్ణదేవరాయలు ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో టీడీపీ అంటే కూటమిలో ఉంది కాబట్టి ఆ కూటమికి సంబంధించి ఇప్పుడు ఈ బిల్లుపై ఎలా వ్యవహరిస్తుందనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఇక మరొక కీలక భాగస్వామ్య పక్షం జన్ జేడీయూ జేడీయూ నితీష్ కుమార్ ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. ఈ బిల్లు వల్ల మైనార్టీలు దూరం అవుతారు, మైనార్టీలకు ఇబ్బందులు తప్పవు, మైనార్టీలను వాళ్ళ అనుమానాలు వాళ్ళ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలి, ఆ పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఈ బిల్లును కేంద్రం ప్రవేశపెట్టాలి, అప్పుడే తమ మద్దతు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ బీజేపీకి అంటే ఎన్డీఏకు ఉంటుందని కూడా నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి చాలా కీలక భాగస్వామి ఎన్డీఏలో, ఆయన ఇప్పటికే కుండబద్దలు కొట్టారు. సో ఇటువంటి పరిస్థితుల్లో అంటే చంద్రబాబు కావచ్చు, నితీష్ కావచ్చు, ఈ రకంగా వ్యవహరించడం ఎందుకు అంటే బీజేపీ జాతీయ పార్టీ, జేడీయూ కావచ్చు, టీడీపీ కావచ్చు, రాష్ట్ర పార్టీలు అంటే ప్రాంతీయ పార్టీలు. సో ప్రాంతీయ పార్టీ ప్రాంతీయలో బీహార్లో ముస్లిం మైనార్టీలు ఉన్నారు, ఏపీలో ముస్లిం మైనార్టీలు ఉన్నారు. బీజేపీ ఎట్లాగో ముస్లిం మైనార్టీలు ఆ పార్టీకి దూరంగా ఉంటారు ఎప్పుడైనా. కేవలం zero point five one percent ఓటర్లు మాత్రమే, ముస్లిం మైనార్టీలు మాత్రమే బీజేపీకి ఓటు వేస్తారన్నది కూడా రాజకీయాల్లో జగమెరిగిన సత్యం. సో ఇప్పుడు ఈ బిల్లుకు మద్దతు ఇచ్చి బీజేపీకి సపో బీజేపీకి లాభం చేకూర్చడమే కాకుండా తాము ఆయా రాష్ట్రాల్లో ముస్లిం మైనార్టీల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది, వాళ్ళ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఇతర విపక్షాలకు టర్న్ అయ్యేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళు మద్దతు ఇచ్చే విషయంలో వెనుకడుగు వేస్తున్నారు. ఆ బిల్లుపై పునర్ అంటే ఆలోచిస్తాము, క్షుణ్ణంగా చదువుతామని టీడీపీ చెప్పినప్పటికీ జేడీయూ మాత్రం చాలా స్పష్టంగా తమ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టింది. తాము ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లుకు మద్దతు ఇచ్చేది లేదు, ఆ ముస్లిం మైనార్టీ పెద్దలను కూర్చోబెట్టాలి, వాళ్ళకున్న అనుమానాలు నివృత్తి చేయాలి, ఖచ్చితంగా అప్పుడే ఉమ్మడి పౌరస్మృతి బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టాలని కూడా నితీష్ కుమార్ చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. ఇక చిరాగ్ పాస్వాన్ లాంటి చిన్న పార్టీలు కూడా ఉన్నాయి. సో వాళ్ళకు కూడా ప్రాంతీయ పార్టీలే కాబట్టి చాలా ఇబ్బందులు తప్పవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లిమిటెడ్ ఓటర్లు వాళ్ళకు ఉంటారు, ఆయన కూడా బీహార్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా వ్యతిరేకించేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో దీంతో పాటు ఇక లోక్సభలో ఈ విధంగా ఉంటే ఎన్డీఏలో జేడీ అంటే ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాల విషయంలో, ఇక రాజ్యసభ విషయానికి వద్దాం. రాజ్యసభలో ఇప్పటికే మెజారిటీ బలం ఎన్డీఏ కూటమికి లేదు. కేవలం ఇంకా తొమ్మిది మంది సభ్యుల బలం, అంటే ఏ బిల్లు పాస్ కావాలన్నా కూడా ఒకవేళ లోక్సభలో ఆ బిల్లు ఉమ్మడి పౌర స్మృతి బిల్లుకు టీడీపీ, జేడీయూ, చిరాగ్ పాస్వాన్ పార్టీలు మద్దతు తెలిపినా కూడా రాజ్యసభకు వచ్చేసరికి ఆ బిల్లు విషయంలో ఖచ్చితంగా ఆ బిల్లు వీగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే Biju Janata Dal, Naveen Patnaik party, Y S R Congress party ఈ రెండు పార్టీలకు ఇరవై మంది రాజ్యసభ సభ్యుల బలం రాజ్యసభలో ఉంది. వీరిద్దరు కూడా ఇప్పుడు ఎన్డీఏకు దూరాన్ని పాటిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఇటీవల వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లు విషయంలో డైరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా గత పదేళ్లలో తొలిసారిగా ఎన్డీఏ కూటమిని ఎదిరిస్తూ కూడా ఆ బిల్లుకు వ్యతిరేకిస్తూ లోక్సభలో నిర్ణయం తీసుకుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఉమ్మడి పౌరసత్వం ఉమ్మడి అంటే పౌరస్మృతి చట్టానికి సంబంధించి ఆ బిల్లుకు మద్దతు లోక్సభలో కావచ్చు, ఇటు రాజ్యసభలో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో తెలిపేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ముస్లిం మైనార్టీ ఓటర్లు ఆటోమేటిక్గా టీడీపీ ఆ బిల్లుకు మద్దతు ఇస్తే పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టర్న్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇదొక ఇదొక సినారియా. ఇక ఎన్డీఏ కూటమిలో ఇప్పటికే బలం తక్కువగా ఉన్నది కాబట్టి ఉమ్మడి పౌరస్మృతి బిల్లు విషయంలో తమ కలలు కంటే ఖచ్చితంగా ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తామని ఏదైతే మోడీ ద్వయం చెప్పుకొచ్చిందో ఇప్పుడు వాళ్ళు కలలుగన్నటువంటి ఆశలకు గండిపడినట్లయింది. దీంతో ఈ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా ముసలం ప్రారంభమవుతుందన్న చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా నడుస్తుంది. దానికోసమే ఇండియా కూటమి నేతలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నితీష్ కుమార్ నమ్మదగ్గ భాగస్వామ్య వ్యక్తి కాదు కాబట్టి ఆయన ఇప్పటికే దాదాపు ఏడెనిమిది కూటమిలు మార్చారు. ఇండియా కూటమి ఏర్పడంలో కూడా ఆయన క్రియాశీలక పాత్ర పోషించారు. సో నితీష్ కుమార్ కనుక తప్పుకుంటే ఎన్డీఏ బలం లోక్సభలో కూడా తగ్గుతుంది, ప్రభుత్వం మైనార్టీలో పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ బిల్లు బీజేపీ సాహసం చేసి లోక్సభ లోక్సభలో ప్రవేశపెడుతుందా? ప్రవేశపెడితే టీడీపీ జేడీయూలు మద్దతు ఇస్తాయా? ఒకవేళ మద్దతు ఇవ్వ ఇవ్వకపోతే ఆ తర్వాత ఎన్డీఏలో ఎలాంటి పరిణామాలు సంభవి సంభవిస్తాయన్నది రానున్న రోజుల్లో చూడాల్సినటువంటి పరిస్థితి.